నమస్తే, నేను సిరి. pushpa 2 అంటే అసలు షూటింగ్ కంప్లీట్ అయిందా లేదా అని చాలా వరకు అయితే ఒక సందేహం అయితే ప్రజల్లో ఉంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ లో అయితే చాలా వరకు ఉంది. అండ్ ఏంటంటే ఇప్పటి వరకు కూడా ఏ ఈవెంట్ లో కూడా సుకుమార్ గారు కనిపించట్లే అన్న ఇది కూడా కొంత ఫ్యాన్స్ ని కలవరపరుస్తుంది. అయితే ఇప్పుడు ఏంటంటే రష్మిక మందన తన ట్విట్టర్ లో ఒక స్టోరీ అయితే పెట్టడం జరిగింది. తను బాధపడుతున్నట్టు పెట్టడం జరిగింది. మరి ఇంతకీ ఎందుకు రష్మిక మందన బాధపడుతుంది ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తుంటే మరి రష్మిక మందన బాధపడుతుంది అని చెప్పేసి తను ట్విట్టర్ స్టోరీ అంటే లైక్ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టుకుంది. ఎందుకంటారు అసలు ఏంటి?
సో సాడ్ ఫేస్ పెట్టింది అనమాట. ఫోటో కూడా అట్లాగే ఉంది. సో ఆమె ఇప్పుడు డబ్బింగ్ చెప్తుంది పుష్ప 2కి. ఆ సందర్భంగా ఈ ఫోటోని షేర్ చేసింది తన ఇన్స్టా అకౌంట్లో చేసి పుష్ప గురించి కొన్ని పాయింట్స్ రాసింది అనమాట. ఫ్యాన్స్ని ఉద్దేశించి చెప్పింది అనమాట. అందులో ఫస్ట్ హాఫ్ ఆల్రెడీ ఫినిష్ చేసేసాను నేను డబ్బింగు. సో మామూలుగా లేదు అసలు. అది చెప్తూ ఉంటే చాలా హై అనిపించింది, గూస్ బంప్స్ వచ్చాయి. ఇప్పుడు సెకండ్ హాఫ్ చెప్తూ ఉన్నాను డబ్బింగు. ఫస్ట్ హాఫే అట్లా ఉందనుకుంటే సెకండ్ హాఫ్ అంతకు మించి ఉంది. సో ఈ సినిమా ఎలాంటి సెన్సేషన్ సృష్టిస్తుందో నాకైతే తెలీదు. ఆ రేంజ్లో ఉంది, మామూలుగా లేదు అసలు. కాకపోతే ఒకటే బాధ, షూటింగ్ అయిపోవచ్చింది, ఈ యూనిట్ నేను త్వరలో వదిలి వెళ్ళిపోబోతున్నాను అనేది నాకు బాధ కలిగిస్తుంది అని చెప్పి ఆమె తన అకౌంట్లో, సోషల్ మీడియా అకౌంట్లో రాసుకొచ్చింది. సో దాంతో ఒక్కసారిగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా సూపర్ ఖుష్ అవుతున్నారు. సో
మొత్తానికి షూటింగ్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి అండ్ డబ్బింగ్ పనులు కూడా జరుగుతున్నాయి అని చెప్పేసి.
ఆ షూటింగ్ అంటే డబ్బింగ్ చెప్పేటప్పుడు ఆమెకి ఎలాంటి ఫీలింగ్ కలిగిందో చెప్పుకొని వచ్చింది కాబట్టి, సో ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది కదా, హై ఫీలింగ్ ఉంటుంది కదా.
అవును.
సో చాలా గొప్పగా ఉంది సినిమా అనేది. రష్మిక స్వయంగా ఆమె అందులో ఆ సినిమాలో ఒక భాగం కాబట్టి, కీలక పాత్రధారి కాబట్టి, పుష్ప భార్య కాబట్టి, శ్రీవల్లి కాబట్టి ఆమె చెప్పిందంటే ఖచ్చితంగా ఆ రేంజ్లో ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది అని యూజువల్గా అభిమానులు ఫీల్ అవుతారు. ఇప్పుడు అదే ఫీల్ అవుతున్నారు. కాకపోతే ఆమె ఇక పుష్ప టీంని వదిలిపెట్టేస్తానంటే బాధగా ఉందని ఏదైతే చెప్పిందో మరి తప్పదు కదా. అది ఇప్పటికే 3 సంవత్సరాల నుంచి అది సెట్స్ మీద ఉందని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు పూర్తవుతుందా, ఎప్పుడు పూర్తవుతుందా, ఎప్పుడు మా ముందుకు వస్తాడని చెప్పి. మొత్తానికి December 5th Pushpa 2 the rule మన ముందుకు వచ్చేస్తోంది. సో కానీ ఇప్పటికీ షూటింగ్ పూర్తి కాలేదు, ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి ఒక పక్కన ఆ యూనిట్ అంతా కూడా అటు మేకర్స్ని, ఫిలిం మేకర్స్ని, అలాగే డైరెక్టర్ని కూడా వీళ్ళు ఫ్యాన్స్ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎంతకాలం చెక్కుతావు బాబు సుక్కు అని చెప్పేసి ఆయన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే 17వ తేదీ నుంచి దీనికి సంబంధించినటువంటి మొత్తం అంటే ప్రమోషనల్ ఈవెంట్స్ మొదలవుతాయని చెప్పేసి అల్లు అర్జున్ తన ఆల్రెడీ చెప్పేశాడు. ఆయన సొంత యూట్యూబ్ ఛానల్లో అల్లు అర్జున్ అనే పేరు మీద యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో చెప్పాడు పాట్నాతో 17వ తేదీ మొదలవుతుంది. పాట్నా, కోల్కతా, ముంబై, తర్వాత కొచ్చి, బెంగళూరు, చెన్నై, చివర హైదరాబాదు. సో అలా ప్లాన్ చేశారు. మొత్తం ప్రమోషనల్ ఈవెంట్స్ అన్నీ కూడా గ్రాండ్ స్కేల్లో చేయడానికి ప్రొడ్యూసర్స్ బాగా తప్పిస్తూ ఉన్నారు. చివరి 4-5 రోజులు, ఎందుకంటే డిసెంబర్ 1 నుంచి వాళ్ళు వేరే ఏం పనులు పెట్టుకోవట్లేదు. ఈ లోపల ఇవన్నీ కూడా మిగతా ఏరియాలకు సంబంధించి ఏవైతే ప్రమోషనల్ ఈవెంట్స్ ఉంటాయో ఎక్సెప్ట్ హైదరాబాద్, అవన్నీ కూడా పూర్తి చేసే ప్లానింగ్ వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే 3-4 రోజుల ముందే ఈ మొత్తం కూడా ఓవర్సీస్కి సంబంధించినటువంటి అన్నీ కూడా వెళ్ళిపోవాలి. సో క్యూబ్స్ అన్నీ కూడా వెళ్ళిపోవాలి కాబట్టి వాళ్ళు కూడా చాలా నిరంతరము పనిచేస్తూ ఉన్నారు. మరోవైపు సుకుమారు కూడా కానీ చివరి నిమిషం దాకా చెక్కుతానే ఉంటాడు కాబట్టి ప్రమోషనల్ ఈవెంట్స్ మైనస్ సుక్కు అన్నట్టుగా ప్రజెంట్ సినారియో అయితే ఉంది. తను ఇంకా పుష్ప 1 కూడా అదే హైదరాబాద్లో చివరిలో ఈవెన్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా అలా ఎక్కడ ప్రమోషన్ ఈవెంట్స్కి వెళ్ళా, కేవలం రిలీజ్కి ముందు ఒక ప్రెస్ మీట్కి మాత్రం ఆయన అటెండ్ అయ్యాడు, అంతే తప్ప మిగతా అంటే ఆయన రాకపోయినా సినిమా ఆయన చేసిన సినిమా ఏంటి అనేది కళ్ళ ముందు ఉంది కాబట్టి ఆ సినిమాకి అంత బ్రహ్మరథం పట్టారు.
అవును sir.
ఇప్పుడు అంతకు మించి, ఎందుకంటే తెలుగులోనే కాదు, అటు థియేట్రికల్ ఇటు నాన్ థియేట్రికల్ రెండూ కలిపి 1000 కోట్ల రూపాయల బిజినెస్ చేసుకున్నటువంటి మొట్టమొదటి భారతీయ సినిమాగా ఇప్పటికే అది చరిత్ర పుటలోకి ఎక్కింది. తర్వాత ఎన్ని సినిమాలైనా దాన్ని క్రాస్ చేయొచ్చు, కానీ ఫస్ట్ అచీవ్మెంట్ చేసింది ఏదైతే ఉందో దాన్ని అందరూ చెప్పుకుంటారు, ఒక రికార్డ్ని క్రియేట్ చేసింది.
Right right sir.
So అది పుష్ప 2కి వచ్చేసింది ఆ రికార్డ్ అనేది. సో ఇప్పుడు మొత్తానికి ఆమె పెట్టినటువంటి, రష్మిక పెట్టినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో షూటింగ్ కూడా పూర్తిగా వచ్చింది అనే మాట మాత్రం వాళ్ళందరూ కూడా అమ్మాయ మొత్తానికి పూర్తిగా వచ్చిందనమాట అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే 17వ తేదీ నుంచి మళ్ళీ ప్రమోషనల్ ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి అల్లు అర్జున్కి సంబంధించినటువంటి పనులు మొత్తం కూడా ఈ లోపల అతని షూట్ ఏదైతే ఉందో పూర్తి చేయటానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి.
రేయింబగుళ్ళు చేస్తున్నారు. 2-3 యూనిట్ల కింద విడిపోయి, సో సుక్కు ఒక యూనిట్ని హ్యాండిల్ చేస్తుంటే ఆయన అసోసియేట్స్ మిగతా 1-2 యూనిట్స్, అంటే మొత్తం 3 యూనిట్ల కింద కంటిన్యూగా వర్క్ జరుగుతూ ఉంది. సో మొత్తానికి బహుశా 16వ తేదీ కల్లా, మామూలుగా అయితే ఇదివరకు 19 లేదా 21వ తేదీ లోపల ఫినిష్ అవుతుంది షూటింగ్ అనేది మనకి వినిపించినటువంటి మాట. మరి ఇప్పుడు 17 నుంచి ప్రమోషనల్ ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి 16వ తేదీ లోపల ఫినిష్ చేయడానికి నిర్మాతలు, దర్శకులు అన్నీ కూడా కృషి చేస్తున్నారు అనేది మనకి వినిపిస్తున్నటువంటి సమాచారం. మరి చూడాలి ఇప్పుడు. సో ఏదైతే అప్డేట్ ఇచ్చిందో పుష్ప 2 గురించి రష్మిక మందన అలియా శ్రీవల్లి, అది మాత్రం ఈరోజు అల్లు అర్జున్ ఫ్యాన్స్ని అయితే మాత్రం సంబరాల్లో మునిగి తేలేలా చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా, ఎందుకంటే ఏ చిన్న అప్డేట్ అయినా చాలా వాళ్ళకి అది 1000 మామ అంత బూస్ట్ ఇచ్చినట్లే.
రైట్, బూస్ట్ అప్ ఇస్తూ ఉంటుంది.
సో వాళ్ళందరూ కూడా అంత హ్యాపీ మోడ్లో ఉన్నారు. సో దానికి తగ్గట్లుగానే మీరు ఎన్ని అంచనాలైనా పెట్టుకోండి బాయ్, ఎందుకంటే ఆ సినిమాలో పనిచేసిన వాళ్ళు కూడా చెప్తున్నమాట, మీరు ఎన్నైనా పెట్టుకోండి అంచనాలు, వాటిని అన్నిటినీ దాటుకొని ఖచ్చితంగా ఈ సినిమా పెద్ద విజయం సాధిస్తుంది, ఎవరూ ఊహించలేరు దీని విజయాన్ని అని చెప్పేసి వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నారు.
అంటే ఇక్కడ ఏంటంటే సార్, చాలా వరకు బ్రేక్స్ రావడం, అండ్ మ్యూజిక్ డైరెక్టర్ విషయంలో కూడా బ్రేక్స్ రావడం, అండ్ స్పెషల్ సాంగ్ ఎవరు చేస్తారని ఇన్ని గందరగోళం అయిపోయిన సరికి ఫ్యాన్స్ లో కొంచెం టెన్షన్ స్టార్ట్ అయింది. సో వీటన్నిటికీ ఒక పులి స్టాప్ పెట్టినట్టు అయిపోయింది రష్మిక మందన గారి ఏదైతే చెప్పారో దాంతోనే.
అప్డేట్ ఏదైతే ఉందో అవును
సో ఇప్పుడు మరి ఫ్యాన్స్ అల్లు ఆర్మీ ఏమనొచ్చో, మరి అల్లు ఫ్యాన్స్ అనొచ్చో ఏమనొచ్చో, వీళ్ళు కొంచెం ఖుషిలో ఉన్నారేమో, పండగ వాతావరణం ఇప్పటి నుంచి ఇంకా స్టార్ట్ అయిందని అనుకోవాలి మరి పుష్ప 2కి.
అవును
సో మరి సుకుమార్ గారు ఏమన్నా దీని మీద రివీల్ చేసే అవకాశం ఉందంటారా, లేకపోతే ఎట్లా?
తొందరలోనే దీనికి సంబంధించినటువంటి ట్రైలర్లు ఇవన్నీ కూడా రిలీజ్ కాబోతున్నాయి. సో 17th దీనికి సంబంధించినటువంటి ఒక టీజర్ ఏదన్నా, అంటే వాళ్ళు మనకు జాతరకు సంబంధించినటువంటి ఒక టీజర్ వచ్చింది అప్పుడు, సో అది ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది.
అవును సార్.
ఇప్పుడు అలాగే 17th కూడా, ఎందుకంటే పాట్నాలో మొదలు కాబోతుంది కదా, అందులో దీనికి సంబంధించినటువంటి ఒక టీజర్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. సో అది ట్రైలర్ అవుతుందా లేకపోతే ఇంకేదైనా ట్రేజర్ రిలీజ్ చేస్తారా అనేది చూడాల్సి ఉంది. కొంతమంది ట్రైలర్ రిలీజ్ అవుతుందని చెప్పేసి ఆ రోజున అవుతుందని చెప్పేసి అంటూ ఉన్నారు. ఒకవేళ ట్రైలర్ అయితే 2 నిమిషాలు లేదా 2.5 నిమిషాల ఆ ట్రైలర్ ఏ స్థాయిలో ఉంటుంది ఏంటి అంటే, దానికోసం ఆల్రెడీ ట్రైలర్ కట్ కోసం సుకుమారు తన టీంని ఆల్రెడీ నియోగించాడు. సో అదంతా వాళ్ళు ఆల్రెడీ జరుగుతుంది. ట్రైలర్కి సంబంధించినటువంటి ఏం కట్ చేయాలి ఏంటి అనే వర్క్ అయితే ఓ పక్కన జరుగుతుందని మనకు సమాచారం. బహుశా 17th ఒకవేళ పాట్నాలో ఏదైతే మొదట జరుగుతూ ఉందో ప్రమోషన్ ఈవెంట్, అందులో ట్రైలర్ రిలీజ్ అయితే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఒకవేళ ట్రైలర్ రిలీజ్ చేసే పని అయితే ఒకరోజు ముందో లేదా 2 రోజుల ముందో దాన్ని అఫీషియల్గా కూడా అనౌన్స్ చేస్తారు makers. So Mythri movie makers, so ఇవాళ one of the top production companies in Tollywood.
Right
So వాళ్ళు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆల్మోస్ట్ 400-450 కోట్ల రూపాయల వ్యయంతో ఈ సినిమాని నిర్మిస్తున్నారు. సుక్కు కూడా అదే స్థాయిలో తను కూడా పుష్ప 1ని ఎలా జనం రిసీవ్ చేసుకున్నారో అంతకు పదింతలు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి వాళ్ళకి అనే ఉద్దేశంతో అతను దీని మీద మొత్తం తన బ్లడ్ అంతా పెట్టాడని చెప్పేసి అనుకోవాలి. సో అతని కష్టం అంటే మిగతా వాళ్ళందరూ కూడా బాధపడుతుంటారు ఆయన వల్ల, అది వేరే విషయం. కానీ తన ప్రోడక్ట్ అది 10 కాలాల పాటు నిలవాలి అని చెప్పి తప్పించే డైరెక్టర్ కాబట్టి వాళ్ళు కూడా ఫైనల్ అవుట్పుట్ వచ్చిన తర్వాత స్క్రీన్ రిలీజ్ అయ్యి సినిమా రిలీజ్ అయిన తర్వాత వచ్చేటువంటి ఆ రిసెప్షన్ ఏదైతే ఉందో అది అందరికీ, ఆ సినిమాలో పనిచేసిన వాళ్ళందరికీ కూడా చాలా హ్యాపీని ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా దాన్ని భరిస్తున్నారు అనుకోవాలి.
రైట్. సో మనం ఇంకా చెప్పాల్సింది ఏముంది, పుష్ప 2 టీమ్ కి అందరికీ కూడా ఆల్ the best. Cinema అనుకున్న దానికన్నా పెద్ద హిట్ అవ్వాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much sir.
Thank you.